ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు. రెండవ దశలో భాగంగా పన్నెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో ఎస్ఐఆర్ను చేపట్టనున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. సముద్ర ఉత్పత్తుల ఎగుమతులను మరింత సులభతరం చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడించారు. నాణ్యత గల విత్తనాలను సన్నకారు రైతులకు అందజేస్తామని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు. బంగాళాఖాతంలోని మొంథా తుఫాన్ రేపు ఉదయానికి తీవ్ర తుఫానుగా మారుతుందని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. వార్తల వివరాలు. రెండవ దశలో భాగంగా పన్నెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్ను చేపట్టనున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. న్యూఢిల్లీలో ఈరోజు నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్ మాట్లాడుతూ తొలి దశలో బీహార్లో ఎస్ఐఆర్ను విజయవంతంగా పూర్తి చేసినట్లు తెలిపారు. రెండవ దశలో అండమాన్ నికోబార్, ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, కేరళ, లక్షద్వీప్, మధ్యప్రదేశ్, పుదుచ్చేరి, రాజస్థాన్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో ఎస్ఐఆర్ను చేపడతామన్నారు. ఈ ప్రక్రియలో యాభై ఒక్క కోట్ల మంది ఓటర్లు భాగం కానున్నారని చెప్పారు. నవంబర్ నాలుగు నుంచి ఈ ప్రక్రియ ప్రారంభమవుతుందన్నారు. ముసాయిదా ఓటర్ల జాబితాను డిసెంబర్ తొమ్మిదిన ప్రకటిస్తామని, తుది జాబితాను ఫిబ్రవరి ఏడున విడుదల చేస్తామని జ్ఞానేష్ కుమార్ తెలిపారు. ఇదిలా ఉండగా ఓటర్ల జాబితాలో ఎలాంటి లోపాలు లేకుండా ఖచ్చితత్వాన్ని నిర్ధారించడమే ఎస్ఐఆర్ లక్ష్యమని జ్ఞానేష్ కుమార్ వివరిస్తూ,
भारत की विकास गाथा के साथ साथ लोगों का माइग्रेशन, माइग्रेशन के साथ साथ कई बार उनका वोट पुरानी जगह भी बना रह जाता है और नई जगह भी बन जाता है, अर्थात एक से जगह ज्यादा रजिस्टर होने वाले वोटर्स, डेथ होने के बाद भी उसका नाम न हटाया जाना, किसी भी विदेशी नागरिक का नाम मतदाता सूची में आ जाना, इन चारों कारणों की वजह से चुनाव आयोग ने निर्णय लिया कि पूरे देश में चरणबद्ध तरीके से एस I R कराया जाए।
సముద్ర ఉత్పత్తుల ఎగుమతులను సులభతరం చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడించారు. మహారాష్ట్రలోని ముంబైలో ఈరోజు జరిగిన ఒక కార్యక్రమంలో ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన కింద లబ్ధిదారులకు రెండు డీప్ సీ ఫిషింగ్ నౌకలను ఆయన అందజేశారు. అనంతరం జరిగిన సభలో మాట్లాడుతూ భారతదేశ మత్స్య పరిశ్రమను బలోపేతం చేయడానికి కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోందన్నారు. కష్టపడి పనిచేసే మత్స్యకారులకు లాభాలు చేరేలా కార్యాచరణ రూపొందిస్తామని చెప్పారు. ప్రపంచంలోని వివిధ దేశాలతో కలిసి భారత్ సముద్ర వాణిజ్యాన్ని అభివృద్ధి చేసే ఆలోచనలో ఉందని అమిత్ షా పేర్కొంటూ,
भारत का लक्ष्य है एक ऐसा ग्रीन मैरीटाइम फ्यूचर विकसित करना जो विकास को गति दे, प्रकृति के साथ भी संतुलन बनाए रखे। भारत इसका ध्यान रखते हुए भारत और विश्व मिलकर एक ऐसा महासागर बने जो ग्रीन भी हो, समृद्धि हो और साझा भी हो, सबका हो। इस विजन के साथ हम आगे बढ़ रहे हैं।
పరిపాలనలో ప్రతి స్థాయిలో నైతిక ప్రమాణాలు పాటించాల్సిన అవసరం ఉందని కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి జేపీ నడ్డా పేర్కొన్నారు. విజిలెన్స్ అవగాహన వారోత్సవాన్ని పురస్కరించుకుని న్యూఢిల్లీలో ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ సీనియర్ అధికారులు, సిబ్బందిని ఉద్దేశించి ఆయన ఈరోజు ప్రసంగించారు. చేసే పనుల విషయంలో నిఘా ఉండాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. విధులలో ప్రతి ఒక్కరూ అవగాహనతో పాటు అప్రమత్తంగా ఉండాలని కేంద్ర మంత్రి సూచించారు. ఈ సందర్భంగా జేపీ నడ్డా సిబ్బంది చేత సమగ్రతా ప్రతిజ్ఞను చేయించారు. నాణ్యత గల విత్తనాలను చిన్న సన్నకారు రైతులకు అందజేస్తామని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు. న్యూఢిల్లీలో జాతీయ విత్తన సంస్థ అత్యాధునిక విత్తన ప్రాసెసింగ్ ప్లాంట్ను ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ ప్లాంట్లు రైతులకు అధిక నాణ్యత గల విత్తనాలను సులభంగా అందుబాటులో ఉంచుతాయన్నారు. అదేవిధంగా వ్యవసాయ ఉత్పాదకతను గణనీయంగా పెంచుతాయని చెప్పారు. నాణ్యత లేని విత్తనాలకు సంబంధించిన ఫిర్యాదులు మంత్రిత్వ శాఖకు అందుతున్నాయని కేంద్ర మంత్రి పేర్కొన్నారు. అందువల్లనే నాణ్యమైన విత్తనాల లభ్యతను నిర్ధారించడం చాలా అవసరమన్నారు. ఇదిలా ఉండగా బరేలీ, ధార్వాడ్, హసన్, సూరత్గఢ్, రాయచూర్లలో ఉన్న ఐదు విత్తన ప్రాసెసింగ్ ప్లాంట్లను కూడా ఆయన ప్రారంభించారు. వ్యవసాయ రంగంలో జాతీయ విత్తన సంస్థ పాత్ర కీలకమని శివరాజ్ సింగ్ చౌహాన్ ఈ సందర్భంగా పేర్కొంటూ,
अच्छा बीज अगर हमारे पास है, उत्पादन बढ़ाने की पहली शर्त है गुणवत्तापूर्ण बीज। बीज विकास निगम को मैं बधाई देता हूं कि पिछले दिनों तेजी से उनने विस्तार अपना किया है। अभी बीजों का रिकॉर्ड उत्पादन किया वो भी बताया गया, बिक्री भी रिकॉर्ड की वो भी बताया और प्रॉफिट में भी रिकॉर्ड बनाया वो भी बताया। इन सब उपलब्धियों के लिए आपको बहुत बहुत बधाई। आप।
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర ఎలక్ట్రానిక్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ electronic components manufacturing scheme E C M S కింద ఏడు దరఖాస్తులకు మొదటి విడతగా ఈరోజు ఆమోదం తెలిపింది. ఈ దరఖాస్తులన్నీ కలిపి మొత్తం ఐదు వేల ఐదు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల పెట్టుబడిగా పేర్కొంది. అలాగే నలభై నాలుగు వేల నాలుగు వందల ఆరు కోట్ల రూపాయల విలువైన ఉత్పత్తిగా వెల్లడించింది. న్యూఢిల్లీలో కేంద్ర ఎలక్ట్రానిక్స్ IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ ఎలక్ట్రానిక్స్ కాంపోనెంట్స్ తయారీకి సంబంధించిన ఏడు ప్లాంట్లకు ఆమోదం లభించిందన్నారు. ఈ ప్లాంట్లు దేశీయ అవసరాలను తీరుస్తాయన్నారు. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, మధ్యప్రదేశ్లలో ఈ ప్లాంట్లు ఏర్పాటవుతాయని చెప్పారు.
ఆగ్నేయ బంగాళాఖాతం, దానిని ఆనుకుని ఉన్న నైరుతి బంగాళాఖాతంలో బలపడిన మొంథా తుఫాన్ రేపు ఉదయానికి తీవ్ర తుఫానుగా మారుతుందని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. గడిచిన ఆరు గంటల్లో గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో ఇది కదులుతోందని పేర్కొంది. ప్రస్తుతం చెన్నైకి నాలుగు వందల నలభై కిలోమీటర్లు, విశాఖపట్నానికి ఐదు వందల ముప్పై కిలోమీటర్లు, కాకినాడకు నాలుగు వందల తొంభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని తెలిపింది. దీని ప్రభావంతో రేపు కోస్తా జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. మొంథా తుఫాన్ రేపు రాత్రికి తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాస్త్రవేత్త స్వర్ణాలి మజుందార్ తెలియజేస్తూ,
The cyclonic storm Montha over southwest and adjoining west central Bay of Bengal likely to intensify into a severe cyclonic storm by morning of twenty-eighth October and cross Andhra Pradesh coast between Machilipatnam and Kalingapatnam around Kakinada during evening or night of twenty-eighth October as a severe cyclonic storm. Extremely heavy rainfall is going to happen over coastal Andhra Pradesh during twenty-seventh to twenty-ninth.
ఉగ్రవాదం ప్రపంచ శాంతికి పెనుముప్పుగా పరిణమిస్తోందని భారత విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జయశంకర్ పేర్కొన్నారు. మలేషియాలోని కౌలాలంపూర్లో ఈరోజు జరిగిన ఇరవైవ తూర్పు ఆసియా శిఖరాగ్ర సమావేశంలో ఆయన ప్రసంగిస్తూ ఉగ్రవాదం విషయంలో ఎప్పుడూ రాజీ పడకూడదని స్పష్టం చేశారు. ప్రపంచ దేశాలు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా సమిష్టిగా వ్యవహరించాలని కేంద్ర మంత్రి కోరారు. వ్యవసాయ విశ్వవిద్యాలయాల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కేంద్ర వ్యవసాయ పరిశోధన మండలి ఐసీఏఆర్ను కోరారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన వ్యవసాయ విశ్వవిద్యాలయాలకు చెందిన విద్యార్థుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ మెరుగైన వ్యవసాయ విద్య కోసం ఈ నియామకాలు అవసరమన్నారు. ఈ పోస్టులను సత్వరమే భర్తీ చేయాలని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు లేఖలు పంపుతామని, అదేవిధంగా ఆయా రాష్ట్రాల వ్యవసాయ మంత్రులతో చర్చిస్తామని కేంద్ర మంత్రి వెల్లడించారు. దేశ రక్షణ ఉత్పత్తిలో ప్రైవేట్ రంగం భాగస్వామ్యం పెరుగుతోందని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తూ గత దశాబ్దంలో దేశీయ రక్షణ ఉత్పత్తి రికార్డు స్థాయిలో ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయలకు పైగా పెరిగిందని చెప్పారు. అలాగే రక్షణ ఎగుమతులు సైతం ఇరవై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు చేరుకున్నాయని పేర్కొన్నారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు భారీ లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై నాలుగు వేల రెండు వందల పదకొండు పాయింట్లతో స్వల్ప లాభాల్లో ప్రారంభమై చివరకు ఐదు వందల అరవై ఏడు పాయింట్ల లాభంతో ఎనభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది వద్ద ముగిసింది. నిఫ్టీ నూట డెబ్బై పాయింట్ల లాభంతో ఇరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై ఆరు వద్ద స్థిరపడింది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఎనిమిది రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
రెండవ దశలో భాగంగా పన్నెండు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలలో ఎస్ఐఆర్ను చేపట్టనున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. సముద్ర ఉత్పత్తుల ఎగుమతులను మరింత సులభతరం చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడించారు. నాణ్యత గల విత్తనాలను సన్నకారు రైతులకు అందజేస్తామని కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ పేర్కొన్నారు. బంగాళాఖాతంలోని మొంథా తుఫాన్ రేపు ఉదయానికి తీవ్ర తుఫానుగా మారుతుందని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.